Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. మనం ఈ రోజు ఒక మెయిన్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి, which is D and C. What is D and C అంటే D and C అంటే ఏంటి? D and C మనం డైలటేషన్ అండ్ క్యూరిటేజ్ అని అంటాము. దీంట్లో ఏంటంటే సర్విక్స్ లోపలికి ఒక ఇన్స్ట్రుమెంట్ ని పంపించి సర్విక్స్ ని డైలేట్ చేసి దాన్ని యూట్రస్ లోపలికి ఒక స్కేపల్ లాంటిది పంపించి యూట్రస్ లైనింగ్ అనేది కంప్లీట్ గా మనం తీసేస్తామండి. ఓకేనా? దాన్ని మనం డైలటేషన్ అండ్ క్యూరిటేజ్ అని అంటాము, సింపుల్ వర్డ్స్ లో చెప్పాలంటే. నెక్స్ట్ డైలటేషన్ అండ్ క్యూరిటేజ్ కి రీజన్స్ ఏంటేంటి, ఏ రీజన్స్ వల్ల D and C అనేది చేయాల్సి వస్తుంది? మొట్టమొదటిది abnormal uterine bleeding. Abnormal uterine bleeding అంటే పీరియడ్ ఇర్రెగ్యులర్ గా అయిపోయినా, లేదంటే పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో పీరియడ్ వస్తున్నా, మెట్రేజియా ఉన్నా, ఓకేనా, లేదంటే మెనరేజియా ఎక్కువ కాలం పీరియడ్ అవుతున్నా, ఇలా ఎట్లాంటి అబ్నార్మాలిటీస్ ఉన్నా కూడా మనం డిఎన్సిని ఆప్ట్ చేసుకోవచ్చు. అది కాకుండా కొన్ని కొన్నిసార్లు బేబీ అనేది మిస్క్యారేజ్ కానీ అబార్షన్ కానీ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే బేబీ రెమినెన్స్ ఏదైతే ఉంటుందో ప్లెసెంటా కానీ లేదంటే బేబీ ఫీటల్ పార్ట్స్ ఉంటాయో అది సరిగా కిందకి డిస్పోజ్ అవ్వకపోతే దాన్ని బట్టి కూడా మనం D and C చేసుకొని లోపల క్లీన్ చేయాల్సి ఉంటుంది యూట్రస్ ని. నెక్స్ట్ వచ్చేసి ఎండోమెట్రియల్ బయోప్సీ. ఎండోమెట్రియల్ బయోప్సీ అంటే ఎండోమెట్రియోసిస్ కండిషన్ లో ఉన్నప్పుడు లేదంటే ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా దీర్ఘకాలంగా ఉంటే కనుక ఎండోమెట్రియం అంటే యూట్రస్ లోని లోపల లైనింగ్ ని ఎండోమెట్రియం అని అంటామండి. ఆ లైనింగ్ ముక్క కోసం కూడా మనం D and C opt చేసుకోవచ్చు. నెక్స్ట్ యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ కానీ పాలిప్స్ కానీ లేదు అని అంటే ఇన్ఫెక్షన్స్ కానీ, అంటే you know గర్భసంచిలో ఉన్న ఏదైనా ప్రాబ్లం అంటే కణితులు, ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, పాలిప్స్ కానివ్వండి, లేకపోతే థిక్గా అయిపోవడం కానివ్వండి, లేదు అని అంటే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మనం ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ కూడా డిఎన్సిని ఆప్ట్ చేయొచ్చు. Next how to perform. D and C ఎప్పుడైనా చేపించుకుంటున్నట్లయితే ఒక మంచి గైనకాలజిస్ట్ దగ్గర చేపించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే D and C సరిగ్గా చేయకపోతే కొన్ని కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. మనం దాన్ని టాపిక్ వెళ్ళే కొద్దీ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇప్పుడు మనం D and C ఎలా చేయాలనేది మాట్లాడుకుందామండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదండి, వెజైనా తర్వాత మనకి కనిపించే పార్ట్స్ లో చూపిస్తే లాస్ట్ పార్ట్ వెజైనా, దాని తర్వాత సర్విక్స్ ఉంటుంది. సో ఈ సర్విక్స్ లోపలికి వెజైనా త్రూ మనకి ఒక ఒక ఇన్స్ట్రుమెంట్ అనేది పంపిస్తాం అన్నమాట. సో ఇన్స్ట్రుమెంట్ పంపించి కొన్ని కొన్నిసార్లు ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది సర్విక్స్ అనేది డైలేట్ అంటే పెద్దగా అవ్వడానికి, ఓకేనా. సో that ఆ ఇన్స్ట్రుమెంట్ అనేది లోపలికి వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది అనమాట. వన్స్ సర్విక్స్ అనేది డైలేట్ అయిన తర్వాత ప్రైమరీ థింగ్ ఫస్ట్ ఏం చేయాలంటే సర్వైకల్ డైలటేషన్, అంటే సర్విక్స్ ని పెద్దగా చేయడం, దాని ఆస్ ని పెద్దగా చేయడం, అంటే హోల్ ని పెద్దగా చేయడం ఫస్ట్ థింగ్. ఎందుకు ఇన్స్ట్రుమెంట్స్ అనేవి పంపించాలి. నెక్స్ట్ యూట్రస్ లైనింగ్ అనేది రిమూవ్ చేయడం. ఎలా రిమూవ్ చేస్తారు? ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే ఫస్ట్ ఈ ఇన్స్ట్రుమెంట్ తోటి మనకి సర్విక్స్ అనేది డైలేట్ చేశారు, అవునా కాదా అండి? డైలేట్ చేసిన తర్వాత క్యూరేట్ అనే ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా లోపల ఏదైతే యూట్రస్ ఉందో ఈ యూట్రస్ ద్వారా మనకి ఈ స్పెక్యులం ద్వారా దీన్ని ఓపెన్ చేసి దాని తర్వాత క్యూరేట్ ద్వారా లోపలికి ఇన్స్ట్రుమెంట్ ని పంపించి ఒక రాడ్ లాంటి ఇన్స్ట్రుమెంట్ ని పంపించి అక్కడ మనకి యూట్రస్ అనేది క్లీన్ చేయడం జరుగుతుంది.
సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒక చిన్న ముక్క క్లీనింగ్ ప్రాసెస్ నుంచి తీసుకొని ఏమైనా కావాలంటే ఎగ్జామినేషన్ కూడా మనం చేసుకోవచ్చు. This is called as tissue analysis. Okay, so ఏమవుతుంది, ఫస్ట్ మనం ఒక స్పెక్యులం పంపిస్తాం లోపలికి. ఆ speculum is intended to cervical dilatation, అంటే సర్విక్స్ డైలేట్ చేయడానికి ఆ స్పెక్యులం హెల్ప్ చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని డ్రిప్స్ కూడా ఇస్తారు, కొన్ని కొన్నిసార్లు ఇంజెక్షన్స్ కూడా ఇస్తారు సర్విక్స్ అనేది డైలేట్ అవ్వడానికి. తర్వాత వన్స్ డైలేట్ అయిన తర్వాత మనకి లోపలికి ఆ ఇన్స్ట్రుమెంట్ అనేది పంపించి దాన్ని మనం నీట్ గా క్యూరేట్ చేయడం అనేది, అంటే నీట్ గా క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. దీన్ని D and C procedure అని అంటాం. Coming to the consultation options అండి, ఫిడికస్ హోమియోపతిలో మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక బ్రాంచ్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ బ్రాంచెస్ కి దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, U S A ఉంటే three to five business days, apart from that across the globe మీరు ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అంటే adenomyosis, endometriosis, P C O D, P C O S, bulky uterus, fibroids, dysmenorrhoea, cervical erosion, P I D ఇట్లాంటి, లేదంటే ఒవేరియన్ సిస్ట్, ఇట్లాంటి ఏ డిసీజెస్ తో అయినా మీరు బాధపడుతున్నట్లయితే Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మీరు చూస్ చేసుకోవాలి? Fidicus homeopathy stands for highest chance of health. ఇప్పుడు మేము ఆల్రెడీ చెప్పిన డిసీజెస్ లైక్ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అన్నిట్లోనూ మనకి హై సక్సెస్ రేట్ ఉందండి. Especially bulky uterus, fibroids, adenomyosis, endometriosis, P C O D, P C O S లో మనకి మంచి సక్సెస్ రేట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి అని అంటే మీకు ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. ఇక్కడ పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఉన్నా వాటన్నిటి మీద మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి, హెల్త్ ని చూస్ చేసుకోవాలంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.